సూర్యుడు ధనుర్రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించిన నాటి నుండి 3 రోజుల పాటు భోగి, సంక్రాంతి, కనుమ పండుగలను జరుపుకుంటామని మాధవి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మాధవి సురేష్ అన్నారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని శ్రీ మాధవి పాఠశాలలో సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాల్లో భాగంగా ఉపాధ్యాయురాళ్లు పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులచే భోగి మంటలు వేయించి పాలు పొంగించారు. అనంతరం చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోశారు. తరువాత వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో, నాట్య ప్రదర్శనలతో విద్యార్థిని విద్యార్థులు సంక్రాంతి పండుగను కళ్లకు కట్టినట్లు చూపించి అలరించారు. తదనంతరం పాఠశాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయురాళ్లు కళ్యాణి, స్వప్న, జ్యోతి, జమున, వెంకటలక్ష్మి, అమృత, విజయలక్ష్మి మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. మనం చలికి దూరంగా ఉండటంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. ఈ చల్లని వాతావరణం తట్టుకునేందుకు దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు, బాధలను తట్టుకునేందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ ఈ భోగి మంటలు వేస్తాము.
అది చూస్తాను నేను, పేరుంటే చూస్తాను.
ఇంకా
చలో హరిదాసు.
Subscribe to Volga Videos. Please do subscribe Volga Videos. Please subscribe. Subscribe to Volga Videos.
Subscribe to Volga Videos. Please subscribe to Volga Videos.
Start చేయండి సార్, స్టార్ట్ చేయండి.
వచ్చింది టోపీ. కొన్ని పిల్లలు.
చెబుతాను, సోది చెబుతానమ్మ, సోది చెబుతాను. ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను. సోది చెబుతానమ్మ, సోది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను. నీ చెయ్యిలా ఇవ్వవే తల్లి. ఇదిగో. అంబ పలుకు జగదంబ పలుకు, అంబ పలుకు జగదంబ పలుకు, మధుర మీనాక్షి పలుకు, కంచి కామాక్షి పలుకు, పలుకోయమ్మ పలుక. ఓ కూనా, నీ పెనిమిటి నిన్ను చాలా బాగా చూసుకుంటున్నాడే. నీ దిగులంతా నీ పిల్లల గురించేనే తల్లి. అవును సోదమ్మ, అవును. నా పిల్లలు సరిగ్గా చదవడం లేదు, క్రమశిక్షణ లేదు. అది నా దిగులు. ఏం చేయమంటావు తల్లి? ఏమి లేదే కూనా, ఈ దగ్గరలో ఉన్న శ్రీ మాధవి పాఠశాలలో చేర్పించు. అక్కడ విలువలతో కూడిన విద్యను అందిస్తారే తల్లి. అక్కడ పెద్ద సారైన సురేష్ అయ్య గారు, మాధవి అమ్మగారు పిల్లలను తమ పిల్లల వలె చూసుకుంటారే.
తల్లి. ఉపాధ్యాయులు ఆటపాటలతో చక్కని విద్యను అందిస్తారే తల్లి. అవునా సోదమ్మ, ఇంకా పాఠశాల గురించి చెప్పు. చెబుతానే తల్లి, విను. అదిగో ఆ అబ్బాయి ఆ పాఠశాలలోనే చదివాడు. ఆ అబ్బాయితోనే చెప్పిస్తాను, విను. ఓ పిల్లగా, ఇటురా.
వస్తున్నా సోదమ్మ. పిలిచావు?
మీ పాఠశాల గురించే చెబుతున్నాను వీళ్ళకి, నువ్వు కూడా చెప్పు మీ పాఠశాల గురించి.
సరే సోదమ్మ, చెబుతాను. 2000 సంవత్సరాల 50 మంది విద్యార్థులతోని శ్రీ మాధవి పాఠశాలను ప్రారంభం చేశారు. అప్పటి నుండి దినదిన వృద్ధి చెందుతూ ఎంతో మంది విద్యార్థుల బంగారు భవిష్యత్తును పునాది వేశారు. చదువుతో పాటు ఆటపాటలతో, రకరకాల సాంస్కృతిక కృత్యాలతో పిల్లలు కష్టంతో కాకుండా ఇష్టంతో చదివేటట్లు ఉపాధ్యాయులందరూ కలిసికట్టుగా పిల్లలపై ప్రత్యేకమైన శ్రద్ధ వహించేటట్లు మన సురేష్ సార్ గారు, మాధవి మేడం గారు చూసుకునేవారు. ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దారు. అనేక రంగులలో కూడా తీర్చుతున్నారు. ఇలాంటి ఈ పాఠశాలలో వినయం, విధేయత, వికాసంతో పాటు క్రమశిక్షణలో కూడిన విద్యను కాబట్టి మా మాధవి పాఠశాలను ఈ సంవత్సరం 25 వసంతాలను పూర్తి చేసుకొని పూర్వ విద్యార్థులను అందరినీ పిలుపునిచ్చారు. అందుకనే సోదమ్మ, మేమందరం కలిసి మా అమ్మ బడికి వెళ్తున్నాము.
సరే బిడ్డ, వెళ్ళిరండి. సంతోషంగా అందరూ కలిసి వసంతోత్సవ సంబరాలను జరుపుకోండి బిడ్డ. మేము కూడా వస్తామే తల్లి.
ఈయన హరిదాసుడు, విష్ణుమూర్తికి సంకేతంగా భావిస్తారు. ఈయన హరిదాసుడు, విష్ణుమూర్తికి సంకేతంగా భావిస్తారు. తల మీద ఉండే గిన్నెను ప్రతీక అని చెప్తారు. లోకంలో హరిలో రంగా హరి, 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 హరిలో రంగా హరి.
తడబడకుండా మంచిగా.
అంబ పలుకు జగదాంబ పలుకు, కాశీలోన అన్నపూర్ణ పలుకు, అంబ పలుకు జగదాంబ పలుకు, కంబు కంటిలో కాళీ పలుకు, అయ్య మనసులో ఆలోచనలు, అమ్మ తలుపులో అనుమానాలు, అయ్య మనసులో ఆలోచనలు, అమ్మ తలుపులో అనుమానాలు. అదిగదిగో ఒక్కసారిగా అంబకరణ సంగయ్య ప్రేమతో అన్నీ చెబుతా ఆలించండి. రేపో మాపో ప్రయాణముంది, రేవులు దాటే ఓడ ప్రయాణం రేపో మాపో ప్రయాణం ఉంది, రేవులు దాటే ఓడ ప్రయాణం. గొప్ప చదువులు గొప్ప నౌకరి, తప్పదు తల్లి దయతలచాలి, తప్పదు తల్లి దయతలచాలి, చెమటకు మాసిన చినిగిన చొక్కా, తప్పదు తల్లి దయతలచాలి, చెమటకు మాసిన చినిగిన చొక్కా, కప్పుకున్న పై కండుగ దొరది, కప్పుకున్న పై కండుగ దొరది, తప్పదు తండ్రి దయతలచాలి. అంబ పలుకు జగదాంబ పలుకు, కంబు కంటియో కాళీ పలుకు.
నమస్కారములు. సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే నూతన క్రాంతి. సూర్యుడు ధనుసు రాశిలో నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనినే మకర సంక్రాంతి అంటారు. ఒక రాశిలో నుండి మరొక రాశిలోకి అడుగు పెట్టేదాన్ని సంక్రమణం అంటారు. సంక్రమణం అంటే గమనం కాలంలో సూర్యుడు 11 రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. అప్పుడే భూమిపై వాతావరణ మార్పులు సంభవిస్తాయి. ప్రతి సంవత్సరం జనవరి 13, 14, 15వ తేదీలో సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ 3 రోజుల పాటు ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. ఈ 3 రోజులలో మొదటి రోజు భోగి, భోగి మంటలు, పిల్లలకు భోగి పళ్ళు పోయడం. రెండవ రోజు సంక్రాంతి, కొందరి పిండి వంటలు, దేవుళ్ళ పూజలలో కొత్త కొత్త బట్టలు ధరిస్తారు. మూడవ రోజు కనుమ, గోపూజలతో ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. అందరూ ఒకరికొకరు తోడుంటూ సహజీవనం సాగించాలి అనే సంకేతాలలో పండుగ మూడవ రోజున ఒక రథం ముగ్గుతారు. మరొకరి ఇంటి వారి ముగ్గులతో కలిపి వేసి పండుగను ముగిస్తారు.
శుభాకాంక్షలు. మరి మా ప్రాథమిక పాఠశాల 24 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 25వ వసంతానికి అడుగుపెట్టిందండి. మరి మా పాఠశాలలో ప్రతి ఒక్క పండగని చక్కగా సాంప్రదాయబద్ధంగా పిల్లలందరికీ అర్థమయ్యే విధంగా సంస్కృతి సాంప్రదాయాలు అంటే ఏంటి అన్న దాని గురించి చక్కగా తెలియజేయడం జరుగుతుందండి. పిల్లలందరూ చక్కగా ఉత్సాహంతో పాల్గొంటారు ఈ కార్యక్రమాల్లో. మరి ఈ 25 సంవత్సరాలు నిండిన సందర్భంగా మా పూర్వ విద్యార్థులు కూడా అందరూ ఈ సంవత్సరం ఒకచోట సమ్మేళనం కావడం జరుగుతుందండి. మరి మా పాఠశాల యొక్క సంక్రాంతి ఈ సెలబ్రేషన్లో మరి అందరూ పాల్గొనడం చాలా సంతోషంగా ఉందండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.